Hi friends, welcome to S B Info. రెండు వేల ఇరవై ఐదులో తిరిగి ప్రారంభించిన NTR Baby Kit Scheme ద్వారా ప్రతి తల్లికి ఉచితంగా బేబీ కిట్ అందిస్తున్నారని మీకు తెలుసా? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే సమాచారం ప్రతి తల్లికి ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. NTR Baby Kit Scheme తొలిసారిగా రెండు వేల పదహారులో చంద్రబాబు గారు ప్రారంభించారు. తల్లుల ఆరోగ్యం, శిశువుల సంరక్షణ కోసం ఈ స్కీమ్ రూపొందించబడింది. కొంతకాలంగా నిలిపివేయబడిన ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదులో తిరిగి పునఃప్రారంభించారు. ప్రభుత్వం లక్షలాది తల్లులకు ఉచితంగా బేబీ కిట్లు అందించేందుకు భారీ బడ్జెట్ కేటాయించింది. ప్రతి బేబీ కిట్ విలువ సుమారు పద్నాలుగు వందల పది రూపాయలు ఉంటుంది. ఇందులో మొత్తం పదకొండు ముఖ్యమైన వస్తువులు ఉన్నాయి. దోమల తెరలతో కూడిన baby bed, water proof sheet, baby డ్రెస్సులు, నాప్కిన్లు, బేబీ ఆయిల్, షాంపూ, సబ్బు, బ్యాండేజీలు, బొమ్మలు, తల్లుల కోసం యాంటీసెప్టిక్ లోషన్లు. ఈ కిట్లో పూర్తిగా ఆరోగ్యపరంగా శిశువు మరియు తల్లికి అవసరమైనవి కలిగి ఉన్నవి. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన ప్రతి తల్లికి ఈ కిట్ లభిస్తుంది. ఆసుపత్రి సిబ్బంది ప్రసవం జరిగిన వెంటనే డిశ్చార్జ్ సమయంలో కిట్ను అందిస్తారు. మీ ప్రాంతంలోని ఆశా వర్కర్, అంగన్వాడీ టీచర్ లేదా సచివాలయ ఉద్యోగి ద్వారా ముందుగానే సమాచారం తెలుసుకోవచ్చు. ఎలాంటి రుసుము లేకుండా పూర్తిగా ఉచితంగా ఈ కిట్ లభిస్తుంది. గతంలో తెలంగాణలో కేసీఆర్ కిట్ అని, తమిళనాడులో అమ్మ కిట్ అని ఇచ్చేవారు. ఏపీ ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ బేబీ కిట్ నాణ్యత పరంగా మరియు సదుపాయాల పరంగా ఇతర రాష్ట్రాలతో సమానంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత తల్లులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చంద్రబాబు గారి ప్రభుత్వం మొదటి సంవత్సరం నుండి శిశు ఆరోగ్యం పట్ల ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ స్కీమ్ ద్వారా రాష్ట్రవ్యాప్తంగా సుమారు ఐదు లక్షల కిట్లు ప్రతి సంవత్సరం పంపిణీ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఈ పథకం అమలులో జిల్లా కలెక్టర్లు, వైద్యశాఖ, సచివాలయ వ్యవస్థ, ఆశా వర్కర్లు కలిసి పనిచేస్తున్నారు. మీ ఇంట్లో ఎవరైనా తల్లి కాబోయేవారు ఉన్నారా? అప్పుడు ఈ వీడియోను తప్పక వారికి చూపించండి. మీకు తెలిసిన అక్క చెల్లెలకు ఈ సమాచారం షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాలు, సంక్షేమ స్కీమ్లు గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్, షేర్, కామెంట్ మాకు ప్రోత్సాహం ఇస్తాయి. Thank you friends.